Welcome back. గత 15 ఏళ్లుగా తూర్పు కనుమలలో సంచరిస్తున్న ఏనుగుల గుంపులో వెంకటలక్ష్మి అని పిలిచే 17 ఏళ్ల వయసు గల ఆడ ఏనుగు మంగళవారం మృతి చెందింది. ఒడిశా అడవుల నుండి ఆంధ్ర సరిహద్దు అటవీ ప్రాంతంలోకి ఏనుగులు వచ్చి ఉమ్మడి విజయనగరం, శ్రీకాకుళం జిల్లా సరిహద్దులో దిష్టవేసిన సంగతి తెలిసిందే. తాజాగా మృతి చెందిన ఏనుగుతో 4 ఏనుగులు ఇప్పటి వరకు మృతి చెందాయి. ఒడిశాలోని ఎలిఫెంట్ సెంచూరీ నుండి బయటపడిన ఏనుగుల గుంపు ఆంధ్రలోని శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లాల సరిహద్దు అటవీ ప్రాంతంలో గత కొన్నాళ్లుగా తిష్టవేశాయి. ఈ ఏనుగుల గుంపు రెండుగా విడిపోవటం, మళ్లీ కలిసిపోవటం జరుగుతూనే ఉండేది. విద్యుత్ ప్రమాదాలు, అనారోగ్యంతో ఏనుగులు తనువు చాలిస్తున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఆహార అన్వేషణలో భాగంగా ఏనుగుల సంచారంతో ఏజెన్సీలో పంట నష్టం, ప్రాణ నష్టం వాటిల్లుతూనే ఉండేది. మన్యం జిల్లాలోని కురుపాం, గుమ్మలక్ష్మీపురం అడవులలోని నదీ పరివాహక ప్రాంతం, పంట పొలాలలో ఏనుగులు సంచరిస్తూ విద్యుత్ షాక్తో ఊబిలో కూరుకుపోయి అనారోగ్యంతో ఏనుగుల గుంపులో ఒక్కొక్కటిగా మృత్యువాత పడుతున్నాయి గజరాజులు. ఏనుగులు సంచరించే సమయంలో ప్రజలు ఎదురుపడితే వారి ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి. ఇటు పంటల ధ్వంసం, అటు ప్రాణ నష్టం గజరాజుల వల్ల కలుగుతుంది. ఆపరేషన్ గజ పేరిట ఏనుగులను తరలించేందుకు ప్రభుత్వం చేపట్టిన చర్యలు విఫలం కావడంతో ప్రాణ నష్టం, పంట నష్టాలకు నష్టపరిహారాలు ఇస్తూనే ఉంది అటవీశాఖ.
ఏనుగులు 2.5 సంవత్సరాలు బట్టి ఇక్కడ వెయిటింగ్ అండి. ఇక్కడ ప్రతిసారి మేము ఈ లక్షల కొలది వ్యవసాయం పెట్టుబడి పెట్టిన తర్వాత వచ్చి నాశనం చేసేయడం, దానివల్ల మేము ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం బాగానే. అయితే ఏనుగులకు వచ్చే తోవ మట్టు ఇదేనండి. ఇలా తిన్నగా ఇలా బట్టి నుంచి ఇలా వచ్చి తిన్నగా కొండకి వెళ్తుంటాయి. కొండకి వెళ్ళడం వల్ల మాకు మళ్ళీ తిరిగి ఇక్కడే 10 రోజులు టెస్ట్ చేసి మేము వేసిన అరటి కానీ, మేము వేసిన టమాటా కానీ, బీర కానీ ఏ పంట ఉంటే ఆ పంట నాశనం చేస్తున్నాయండి. దీనిపై ఇంతవరకు అధికారులు పూర్తిగా చర్య తీసుకోలేదు. ఇది మేము చెప్పవలసిన మా రైతు యొక్క కష్టం అండి. మాకైతే ఆర్థిక సాయం కింద అయితే ఎకరాకి 6,000 రూపాయలు ఇస్తున్నారు. అదైనా 1.5 పడుతుంది. దానికి 500 రూపాయలు ఖర్చు అవుతుంది. అది దానికి 4 అప్లికేషన్లు ఇమ్మని చెప్తున్నారు. అది ఒకటి అక్కడికి అంటే మొత్తం నాలుగు ఆఫీసులు 4 పంపించాలంటున్నారు.
ఏనుగులను తరలించే ప్రయత్నంలో ఒకటి, తర్వాత వివిధ కారణాలతో మొత్తం 5 ఏనుగులు మృత్యువాత పడగా గత 2 రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ వెంకటలక్ష్మి అనే ఏనుగు తోటపల్లి, సంతోషపురం గ్రామాల సమీపంలో ఉన్న ఫామాయిల్ తోటలో మృతి చెందింది. మృతి చెందిన ఏనుగు 17 సంవత్సరాల వయసు కలిగిన ఆడ ఏనుగుగా గుర్తించారు అటవీశాఖ అధికారులు.
లాస్ట్ 3 డేస్ నుంచి ఏదైతే 7 హర్డ్స్ ఉన్న 7 ఎలిఫెంట్స్ ఉన్న హర్డ్ పార్వతీపురంలో తోటపల్లి, సుంకి ఏరియాల్లో తిరుగుతుంది. 2 రోజుల క్రితం ఎలిఫెంట్ ట్రాకర్స్ ట్రేస్ అవుట్ చేశారు. ఇలాగా వెంకటలక్ష్మి అనే ఏదైతే వాళ్ళ పేరు పెట్టారో ఆ ఏనుగు దానికి ఇది తిరగట్లేదు. అంటే ఒకే దగ్గర స్టాండర్డ్గా నుంచుండిపోతుంది. ఫుడ్ తీసుకోవట్లేదు, వాటర్ తీసుకోవట్లేదు. దాంతోపాటు హర్డ్ కూడా అక్కడే ఉండిపోతుంది. యాక్చువల్లీ ఇప్పుడున్న ఏరియాలో అట్లా ఫుడ్ సోర్సెస్ లేవు.
బట్ వెంకటలక్ష్మి కోసం మిగతా హర్డ్ కూడా ఇక్కడ ఉండిపోయింది. సో మాకు ఎప్పుడైతే నైట్ తెలిసిందో ఇమీడియట్గా జూ డాక్టర్తో మాట్లాడి నేను ఇమీడియట్గా డాక్టర్ కూడా వచ్చారు. యాక్చువల్లీ నిన్న మేము మెడికేషన్ ఇవ్వడానికి కూడా ట్రై చేసాం. బట్ చాలా మీకు తెలిసిందే, సాయంత్రం చాలా పెద్ద వర్షం పడడం వల్ల మెడికేషన్ చేయలేకపోయాం. దానికి 4 లెగ్స్ స్వెల్లింగ్ బాగా, అంటే దగ్గరికి అవకాశం ఇచ్చినందుకు మేము వెళ్ళి చూస్తే ఫోర్ లెగ్స్ బాగా స్వెల్లింగ్ అయింది. దాన్ని బట్టి మాకు ఏం అర్థమైందంటే మేబీ తోటపల్లి బ్యారేజ్ అక్కడ తిరిగేటప్పుడు ఈ వర్షాలకి ఎక్కడైనా జారి పడిపోయి ఉంటది. అది బాగా లోపల ఇంటర్నల్గా బాగా దెబ్బ తగిలినట్టుంది. ఎందుకంటే అది అరుస్తుంది, నుంచుంటూ నుంచుంటూ అరుస్తుంది. ఇంటర్నల్ బ్లీడింగ్ అవ్వడం వల్ల చనిపోయిందని మేము అనుకుంటున్నాం. సో ఇప్పుడు పోస్ట్ మార్టం అయిన తర్వాత యాక్చువల్గా అయితే ఏంటనేది తెలుస్తుంది. But it is only because of internal bleeding అని మేము అనుకుంటున్నాం. అండ్ ఇంకొకటి, అది ప్రెగ్నెంటా కాదా అనేది మేము కన్ఫర్మ్గా చెప్పలేం, అనుకుంటున్నాం. That is only 50-50% probability. అది కూడా ఇప్పుడు పోస్ట్ మార్టంలో మనకు తెలిసిపోతుంది. సో దీని ఏజ్ కూడా 16 ఇయర్స్. ఇది ఏదైతే శ్రీకాకుళం నుంచి అప్పుడు వచ్చిందో ఆ హర్డ్లో అడల్ట్ ఇది ఒకటి.
చనిపోగా మిగిలిన 6 ఏనుగుల గుంపు తోటపల్లి నాగావళి నది పరివాహక ప్రాంతాలలో సంచరిస్తున్నాయి. ఏనుగుల వల్ల ఉత్పన్నమయ్యే సమస్యలకు అటవీశాఖ అధికారులు గాని ప్రభుత్వం గాని శాశ్వత పరిష్కారం చూపలేకపోతున్నాయి. దీంతో ఏజెన్సీ వాసులు భయాందోళనలో కాలం గడుపుతూ ఏనుగుల నుంచి తమను రక్షించాలని కోరుతున్నారు. అలాగే ఏనుగుల మరణాలను అరికట్టి వాటిని సురక్షితంగా తరలించేందుకు చర్యలు చేపట్టాలని జంతు ప్రేమికులు కోరుతున్నారు.